క్యాబినెట్లు ఈ రోజుతో కలిపితే ఇది పంతొమ్మిదో క్యాబినెట్. పద్దెనిమిది క్యాబినెట్లు నిర్వహించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ పద్దెనిమిది క్యాబినెట్లలో మూడు వందల ఇరవై ఏడు అంశాలు మూడు వందల ఇరవై ఏడు అంశాలు ప్రధానమైన ఇరవై మూడు శాఖల్లో క్యాబినెట్కి పద్దెనిమిది క్యాబినెట్లో చర్చకు రావటం జరిగింది. ఈ మూడు వందల ఇరవై ఏడు అంశాలలో మూడు వందల ఇరవై ఒక్క అంశాలని క్యాబినెట్ ఆమోదించటం జరిగింది. ఏదైతే ఈ పద్దెనిమిది క్యాబినెట్లలో క్యాబినెట్ ఆమోదించిన ఈ మూడు వందల ఇరవై ఒక్క అంశాలు ఇరవై మూడు డిపార్ట్మెంట్లలో ఏ రకమైనగా ఆ ఆమోదించబడ్డ రాటిఫై చేసిన అంశాలు ఫైనల్గా పేదోడి కోసం చేసిన ఈ అంశాలు డెలివరీ ఎలా అయ్యాయి, దాని మీద మొదటిసారి దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా ఈ పద్దెనిమిది క్యాబినెట్లో అప్రూవ్ చేసిన అన్ని అంశాల మీద క్షుణ్ణంగా అంశాల వారీగా ఇంప్లిమెంటేషన్ ఎలా జరిగింది అనేది ప్రధానంగా ఈరోజు క్యాబినెట్లో డిబేట్ చేయటం జరిగింది. నైంటీ సిక్స్ పర్సెంట్ అంటే నైంటీ సిక్స్ పర్సెంట్ అంశాలు ఏవైతే క్యాబినెట్లో అప్రూవ్ చేయబడ్డాయో అవన్నిటి ఆల్రెడీ ఆర్డర్స్ ఇవ్వటమే కాకుండా వాటిని ఇంప్లిమెంటేషన్ స్టేజ్లోకి చేయటం జరిగిందనేది క్షుణ్ణంగా ఐటమ్ బై ఐటమ్ ఐటమ్ చర్చించిన తర్వాత ఈరోజు క్యాబినెట్లో క్యాబినెట్ సహచర మంత్రులు, ఉన్నత అధికారులు, ఇరవై మూడు శాఖలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీసు, సిఎంఓ ఆఫీసు అందరం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు ఎక్కడైనా అంశాలలో వారి వారి శాఖలకు సంబంధించిన అంశాలలో ఏవైనా ఇంకా మిస్ అయినవి ఉంటే వాటి మీద కూడా పూర్తి క్లారిటీ ఈరోజు ఇవ్వటం జరిగింది. దీనితో పాటు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన కానీ ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కానీ ప్రతి రెండు వారాలకు ఒకసారి ఏదైతే క్యాబినెట్ నిర్వహించాలని గతంలో నిర్ణయం తీసుకున్నామో, ఇవాళ పదో తారీఖు క్యాబినెట్ జరిగింది. మళ్ళీ ఇరవై ఐదో తారీఖు నాడు క్యాబినెట్ ఇప్పుడే ఈ క్యాబినెట్లోనే డేట్ ఫిక్స్ చేసుకుంటున్నాం. అదే పద్ధతిలో రాబోయే రోజుల్లో ఎవరీ క్వార్టర్లీ ప్రతి మూడు నెలలకు ఒక్కసారి, అంటే ఆరు క్యాబినెట్లలో జరిగే అంశాలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు ప్రతి మూడు నెలలకు ఒక్కసారి క్యాబినెట్లో మళ్ళీ రివ్యూ చేసి వాటిని ఇంప్లిమెంటేషను, విధి విధానాలు, పబ్లిక్ డెలివరీ చేసే సిస్టమ్ ఎలా ఉందనేది రాబోయే రోజుల్లో ఆ పద్ధతుల్లో నడపాలి. దేశానికే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ క్యాబినెట్ ఒక ఆదర్శంగా ఉండాలి అనే ఆలోచనతో ఒక అద్భుతమైన నిర్ణయాన్ని ఈరోజు క్యాబినెట్లో తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా రాష్ట్ర మంత్రిగా నేను కూడా చాలా వ్యక్తిగతంగా ఆనందిస్తున్నాను. అదే రకంగా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ చెప్తా వచ్చింది, మా నాయకులు రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దేశంలో ఏదైతే విస్మరించిందో ఆ విస్మరించిన దాన్ని తెలంగాణ రాష్ట్రంలో మోడల్గా కులగణన చేస్తామని చెప్పి దాన్ని సక్సెస్ఫుల్గా కులగణన చేయటమే కాకుండా ఆనాడు సంగారెడ్డి బహిరంగ సభలో, కామారెడ్డి బహిరంగ సభలో మా నాయకులు చెప్పినట్లు ఆనాడు పెద్దలు పొన్నం గారు కానీ మిగతా మా బీసీ నాయకులు అందరూ ఆ సభలో ఉన్నారు అన్నట్లు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోల్ మోడల్గా, పైలట్గా తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకి రాజకీయంగా రాజకీయంగా వారికి రిజర్వేషన్ చేస్తామని ఇచ్చిన మాటలో భాగంగా ఏదైతే మొన్న సర్వే కులగణన జరిగిన తర్వాత దాని ఆధారంగా నలభై రెండు శాతంతో అసెంబ్లీలో బిల్లు పెట్టి అసెంబ్లీలో బిల్లు పెట్ట ఆమోదింపజేసుకొని ఆ బిల్లుని గౌరవ గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పంపించింది. పంపించడమే కాకుండా అనేక పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారు, మా బీసీ శాఖ మంత్రివర్యులు, మిగతా సహచర మంత్రులు ఢిల్లీ పోయినప్పుడల్లా కూడా ఈ అంశం మీద అక్కడ సంబంధిత అధికారులతో, సంబంధిత మంత్రులతో అనేక పర్యాయాలు చర్చించారు. దాని మీద వారు ఎన్నో కొర్రెలు రాస్తూ వచ్చి డ్రాగాన్ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. అయినా కూడా ఈరోజు క్యాబినెట్కి గౌరవ అడ్వకేట్ జనరల్ గారిని కూడా పిలిచి న్యాయపరంగా భవిష్యత్తులో ఏ రకమైన చిక్కులు రాకుండా ఉండే విధంగా బీసీ సోదరులకి మొన్న ఏదైతే సర్వే చేయబడిందో సర్వే చేసిన దాన్ని పద్ధతిలో నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక సంస్థ ఎన్నికలకి పోవాలని ఈరోజు క్యాబినెట్ నిర్ణయించటం జరిగింది. ఇక దీనికి కావలసిన విధి విధానాలన్నీ ఈ మధ్యనే రాష్ట్ర ఆనరబుల్ హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. మూడు నెలలలో ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు కంప్లీట్ చేయాలని వడివడిగా వడివడిగా మాటలతో కాకుండా చిత్తశుద్ధితో లీగల్గా అడ్వకేట్ జనరల్ గారు లాంటి అనుభవజ్ఞుల సూచనలు, సలహాలు తీసుకొని ఈ ప్రభుత్వం ఏదైతే డెడికేషన్ కమిషన్ వేశారో వారి ద్వారా రిజర్వేషన్లు ఇతరత్ర ఇతరత్ర ప్రాసెస్ చేస్తూ ఇందిరమ్మ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం బీసీ సోదరులకి రిజర్వేషన్ ఇస్తూ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని నిర్ణయించినందుకు దాని మీద మా బీసీ మంత్రులు మళ్ళీ నేను మాట్లాడిన తర్వాత వారు కూడా మాట్లాడతారు. నా పక్షాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాను. అదే రకంగా దీంతో పాటు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు ఏదైతే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఏ చట్టమైతే ఉన్నదో ఆ చట్టాన్ని సవరించే అంశం కూడా ఈరోజు క్యాబినెట్లో ఈ నలభై రెండు పర్సెంట్ని ఇంప్లిమెంట్ చేయటం కోసం ఆర్డినెన్స్ ద్వారా ఆ చట్టాన్ని కూడా సవరించే విధంగా క్యాబినెట్ ఆమోదించటం జరిగింది. అదే రకంగా రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ఉన్న రెండు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని యూనివర్సిటీలుగా కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఒకటి అమితి, ఇది మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఒక పదిహేను యూనివర్సిటీలను తీసుకుంటే అందుట్లో ఇది పదకొండవ స్థానంలోనో పన్నెండవ స్థానంలోనే ఉంది. ఈ యూనివర్సిటీకి, ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీగా, దీంతో పాటు Saint Mary rehabilitation education institution కూడా యూనివర్సిటీగా ఈ రెండింటిని గుర్తించడం జరిగింది. రాష్ట్ర కేబినెట్ ఆమోదించడం జరిగింది. దీంట్లో ఏదైతే అమితి యూనివర్సిటీకి సంబంధించిన దాంట్లో చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమైన సిఎస్ గారు వీరందరి చొరవతో తెలంగాణ రాష్ట్రానికి యాభై శాతం సీట్లు కేటాయించాలనే అంశాన్ని కూడా ఆ మేనేజ్మెంట్తో ఒప్పించి ఈనాడు ఒక ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీగా తెలంగాణలో ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ని ప్రకటించినందుకు తెలంగాణలో ఉన్న విద్యార్థుల పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అభినందనలు, కృతజ్ఞతలు మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదే రకంగా ఏదైతే ఈ రిహాబిలిటేషన్ యూనివర్సిటీకి సంబంధించిన సెంట్ మేరీ రిహాబిలిటేషన్ యూనివర్సిటీకి సంబంధించింది, దీంట్లో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఏదో అన్ని యూనివర్సిటీలాగా కాకుండా ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రతి వ్యక్తికి ఏదైతే ఒక నైపుణ్యం ఉంటుందో ఆ నైపుణ్యాన్ని డెవలప్ చేసే దాంట్లో అన్ని సెక్టార్లో ఈ యూనివర్సిటీ భవిష్యత్తులో రొటీన్ యూనివర్సిటీ లాగా కాకుండా ఈ యూనివర్సిటీ తప్పకుండా దేశంలోనే ఒక రోల్ మోడల్ రిహాబిలిటేషన్ యూనివర్సిటీగా మన తెలంగాణలో కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదే రకంగా ఇంకొక ఇంపార్టెంట్ విషయం, గోశాల గోశాలకు సంబంధించిన అంశం. ఈ గోశాల పాలసీ మనం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు వందల ఆరు గోశాలలు ఉన్నాయి. ఈ గోశాలలు అయితే ఉన్నాయి, కానీ దీన్ని నిర్వహించే దాంట్లో ఆ పశువులకు సంబంధించిన తెల్ల పశువులకు సంబంధించిన అంశంలో కుప్పలు తెప్పలుగా గోశాలలో ఉండే ఏరియా చాలా లిమిటెడ్ ఏరియా ఉంది, పశువుల సంఖ్య చాలా ఎక్కువ ఉన్నాయి. దీనికి సంబంధించిన దాన్ని కూడా మా గౌరవ మంత్రివర్యులు దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఆలోచనలకి ప్రభుత్వం అనుగుణంగా గౌరవ మంత్రివర్యులు కొత్తగా వచ్చిన దీని మీద క్షుణ్ణంగా స్టడీ చేసి ఈ పాలసీకి సంబంధించిన అంశాన్ని కూడా ఈరోజు క్యాబినెట్లో ఒక డిస్కషను చేయటం జరిగింది. దీన్ని ఇంకా కొన్ని మోడిఫికేషన్స్తో చేయాలి అనేది క్యాబినెట్ సహచర మంత్రులు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. దాని గురించి ఆ సబ్జెక్టు గౌరవ మంత్రి గారు వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే రకంగా ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా అసంపూర్తిగా కేవలం ఆనాటి ప్రభుత్వం వారి వ్యక్తిగత లబ్ధి కోసం, వారి స్వార్థం కోసం ఏవైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు అంతకు ముందు నుంచి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు వారికి బెనిఫిట్ అయిన వాటిని టేక్ ఓవర్ చేసి రెండు శాతం, మూడు శాతం, నాలుగు శాతం వర్కులు పెండింగ్ ఉంచిన కారణంగా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎక్స్పెండిచర్ అయినా సింగిల్ ఎకరానికి ఒక్క ఎకరానికి కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితి ఈనాడు ప్రధానమైన ప్రాజెక్టులను చెప్పుకుంటున్న ప్రాజెక్టులలో వ్యవసాయానికి ఆ నీటిని ఉపయోగించుకునే పరిస్థితి లేదన్నది రాష్ట్ర ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అర్థమైంది. దానికి సంబంధించిన దాంట్లో ఏవైతే అసంపూర్తిగా మిగిలి ఉన్న ప్రాజెక్టులలో బ్యాలెన్స్ ల్యాండ్ ఎక్విజిషన్ ఏదైతే ఉందో ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే వీలైనంత తొందరలో ఆ ల్యాండ్ ఎక్విజిషన్ని కంప్లీట్ చేసి ఆ బ్యాలెన్స్ వర్కుల్ని పూర్తి చేయాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే రకంగా నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈరోజు క్యాబినెట్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మంత్రి గారు. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో రాబోయే రోజుల్లో ఆ బ్యాలెన్స్ ల్యాండ్ ఎక్విజిషన్ని పూర్తి చేసి ఆ నామినల్గా బ్యాలెన్స్ ఉన్న వర్క్ని కంప్లీట్ చేసి తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు వారి పంటలు సస్యశ్యామలంగా నీళ్ళిచ్చే విధంగా ఆ నిర్ణయాన్ని కూడా ఈరోజు క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇప్పుడు గౌరవ పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడతారు.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పక్షాన కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో తీసుకున్న నిర్ణయం ప్రకారంగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు కులగణన చేయాలని శాసనసభలో తీర్మానం చేసుకొని తీర్మానం నుంచి నివే నిర్ణయం నుంచి నివేదిక వరకు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు నాటి వరకు చట్ట రూపంలో చట్టము మూడు చట్టము నాలుగు ద్వారా తెలంగాణ విద్యా ఉపాధి అవకాశాలతో పాటుగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం ఇవ్వాలనే ఆలోచన ప్రకారంగా రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ అంతా కూడా కలిసి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని గౌరవ గవర్నర్ గారు ఆమోదించి గౌరవ రాష్ట్రపతి గారికి పంపినటువంటి అంశం మీ అందరికీ తెలుసు. ఇటీవల కోర్టు ఇచ్చిన తీర్పులో భాగంగా నెల రోజుల లోపల రిజర్వేషన్లు, తొంభై రోజుల్లో ఎన్నికలు జరపాలనేటువంటి మాట ప్రకారంగా చారిత్రాత్మకంగా పంతొమ్మిదవ కేబినెట్ ప్రజాపాలన ప్రభుత్వంలో పంతొమ్మిదవ కేబినెట్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి స్థానిక సంస్థల్లోని నిర్ణయం చేసినటువంటి విషయాన్ని ఒక బలహీన వర్గాల శాఖ మంత్రిగా ఈ ప్రభుత్వంలో తెలంగాణ బలహీన వర్గాల ప్రజలందరూ కూడా నా శుభాకాంక్షలు ప్రభుత్వ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా బిల్లులకు ఏ విధంగానైతే శాసనసభలో చట్టాల రూపం జరిగినాయో ఈ ఎన్నికలు కూడా సక్రమంగా జరగడానికి రాజకీయాలకు అతీతంగా మాటలకే పరిమితం కాకుండా రాజకీయ పార్టీలన్నీ కూడా బీసీలకు నలభై రెండు శాతం పట్ల చిత్తశుద్ధితో వ్యవహారం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది చాలా కాలంగా ఉన్నటువంటి ఆకాంక్ష. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర సందర్భంగా ఉన్నటువంటి అసమానతలను గమనించి జిత్తిన ఆబాది ఉత్తిన హిస్సేదారి అని చెప్పి స్లోగన్ తీసుకొని ఇలా ముందుకు పోయే సందర్భంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం ఒక రోల్ మోడల్గా ఈ నిర్ణయాన్ని తీసుకొని ఎంపెరికల్ డాటా అనేక కోర్టుల్లో కూడా అనేక సందర్భాల్లో ఆయా స్థానిక పరిస్థితులను పట్టుకొని రిజర్వేషన్లను పెంచుకోవచ్చు అనేటువంటి వాటి ఆలోచనతో ఇప్పుడే పెద్దలు ponguleti srinivasa reddy గారు చెప్పినట్టుగా ఈరోజు న్యాయపరమైనటువంటి సలహాలకు సంబంధించి క్యాబినెట్లోకి ఏజీ గారిని కూడా ఆహ్వానించుకొని అన్ని రకాల కులంకషంగా చర్చ చేసి ఒక గొప్ప చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది ఇలా క్యాబినెట్. ఇవాళ ఈ క్యాబినెట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశంతో పాటుగా తెలంగాణ ప్రభుత్వం పక్షాన రాష్ట్ర ప్రభుత్వం గతంలో మనం ఉద్యోగం కూడా నీళ్లు నిధులు నియామకాల కోసం, కానీ నోటీసులకే పరిమితమైనటువంటి పరిస్థితులలో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అరవై వేల ఉద్యోగాలను నింపడం జరిగింది ప్రభుత్వం. దాంతో పాటుగా కేటగిరేషన్కు సంబంధించి ఇష్యూ ఉండడం వల్ల కొంత జాప్యమైనప్పటికీ కూడా దాదాపు పదిహేడు వేల చిల్లర ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు జాబ్ క్యాలెండర్ సిద్ధంగా ఉంది. దాంతో పాటుగా ఇంకొక ఇరవై రెండు వేల ఉద్యోగాలకు మొత్తంగా మార్చి లోపల ఒక లక్ష ఉద్యోగాలకు పైగా అందరికి ఇవ్వాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం నిర్ణయం కూడా ఈ సందర్భం లోపల చేయడం జరిగింది. దాంతో పాటుగా రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి పట్ల గతంలో ఉద్యోగ సంఘాలతో చర్చ జరిగిన సందర్భంగా కావచ్చు, బయట రకరకాలుగా వివిధ వేదిక వివిధ హోదాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్ట్రీమ్లైన్ చేయాలనేటువంటి దాని కొరకు ఒక ఆఫీసర్స్ కమిటీ చేసి కూడా అంత స్ట్రీమ్లైన్ చేసే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక చారిత్రాత్మక నిర్ణయం నలభై రెండు శాతం ఇవ్వాలనేటువంటి మాటకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబాటు ఉంది. దీన్ని సాఫీగా ఎన్నికలు జరిగే విధంగా అందరూ కూడా సహకరించాలని ఒక బలహీన వర్గాల రాష్ట్ర మంత్రిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. పెద్దలు శ్రీహరి ముదిరాజు గారు.
జూపల్లి గారు మాట్లాడండి. జూపల్లి గారు మాట్లాడండి. జూపల్లి సార్.
మీడియా మిత్రులకు నమస్కారం. వాస్తవంగా చాలా అదృష్టవంతుడిని. నాకు ఇచ్చిన శాఖలు రెండు శాఖల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకొని, క్రీడా శాఖలో ఒక స్పోర్ట్స్ పాలసీని తీసుకొని మరి క్రీడా ప్రేమికులు, క్రీడాకారులకు అందరికీ కూడా ఓ మంచి ఎర్ర తివాచి పరిచి వారి నైపుణ్యాన్ని బయటికి తీసే విధంగా తీసుకున్న పాలసీ. అదే మాదిరిగా ప్రీతమ ముఖ్యమంత్రి గారు తమ ఆలోచన విధానాన్ని, ఎవరికీ తట్టని విధానాన్ని, ఈ రాష్ట్రంలో గోశాలలు ఎక్కడ పడితే అక్కడ ఒక ప్రాతిపదికన కాకుండా నిర్వహిస్తూ సరైన దానికి ఫుడ్ కానివ్వండి, గోవులకు నీళ్లు కానివ్వండి, కరెక్ట్ ప్లేస్ కానీ లేకుండా నిర్వహిస్తున్న సందర్భంలో మరి తెలంగాణ గో సంరక్షణ అనేటువంటి ఆలోచన తీసుకొచ్చి దీనికి కూడా ఒక పాలసీ తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ పాలసీలో గోవుల సంరక్షణ ఏ విధంగా చేసుకోవాలనేటువంటి మీ దాని మీద ఒక మంచి ప్రజెంటేషన్ ఇవ్వడమే కాకుండా దీన్ని కొంత రీసెర్చ్ చేసి దాదాపు రెండు నెలల నుంచి ఒక ప్రక్రియ కొనసాగుతూ ఉంటే మేము వచ్చిన తర్వాత ఆ ప్రక్రియ గురించి లోతుగా విశ్లేషించి ఐదారు గోశాలలు విజిట్ చేసి ఏ విధంగా ఉండాలి, ఎందుకు ఆవులు అంతా డొక్కారిపోయినాయి, కొమ్ములు విరిగిపోయినాయి, సరైన నీళ్ళ వసతి లేదు, ఎక్కడ పడితే అక్కడ దోమల కాటకు రోడ్ల మీద పడుకున్నప్పుడు వాహనాలు ఆ కాళ్ళ మీద పోతూ ఉంటే ఆ ఫ్రాక్చర్ అయ్యేటువంటి ఆవులని ఈ విధంగా కాకుండా ఒక స్ట్రక్చరల్గా ఏర్పాటు చేసుకోవాలని మన తెలంగాణలో మూడు వందల ఆరు గోశాలని మొత్తం వెతికి తీసి ఈ స్ట్రక్చరల్ని ఈరోజు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఘోష్ గారు మాకంతా అంటే మేమంతా కలిసి చూపించడం ద్వారా మొత్తం మంత్రివర్గం అంతా కూడా సానుకూలంగా ఖచ్చితంగా ఒక పైలట్ ప్రోగ్రాం ప్రకారంగా ఎన్కేపల్లి వెటర్నరీ వెటర్నరీ యూనివర్సిటీ కానివ్వండి, వేములవాడ దేవాలయం దగ్గర యాదగిరి గుట్టలో అత్యాధునికంగా గోశాలను ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇదే కాకుండా ఈ మూడు వందల ఆరు ఏవైతే గోశాలలు ఉన్నాయో వాళ్ళని కూడా ఒక సక్రమమైన పద్ధతిలో నిర్వహించుకునే విధంగా ఈ గోశాలకు మొత్తం రిజిస్ట్రేషన్ ఏర్పాటు చేసి వాటి నిర్వహణపై సమగ్ర విధానం కూడా రూపొందించుకున్నటువంటి ఈ క్యాబినెట్ నిజం కూడా నేను ఆ మంత్రి శాఖగా ఆ మంత్రిగా ఉన్నందుకు ఆ శాఖకు నిజంగా నేను నా శాఖ తరఫున ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒకటే కాకుండా నా శాఖలో ఇంకొక శాఖ అయినట్టు మత్స్యశాఖలో కూడా మరి మత్స్యశాఖ ఎలక్షన్స్ గురించి కొంత చర్చ నడుస్తూ ఉన్న సందర్భంలో ఖచ్చితంగా మత్స్యకారుల అభివృద్ధి కోసమై ఇప్పుడున్న పరిస్థితుల్లో నూటికి నూరు శాతం మత్స్యకారులకు ఏదైతే ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీలకు పర్సన్ ఇన్ఛార్జ్గా ఏర్పాటు చేసి సొసైటీని ముందుకు తీసుకుపోయి ఈసారి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువుల్లో, కుంటల్లో ఎక్సర్సైజ్ చేస్తే ఎనభై రెండు కోట్ల చేపల్ని ఎయిటీ ఎంఎం కెంచి వన్ టెన్ ఎంఎం మధ్యలో ఉన్నటువంటి సైజు గల చేప పిల్లలు ఇడవాలనే ఆలోచనతో ఒక ప్రక్రియను ఏర్పాటు చేసుకొని మీ క్యాబినెట్కి మరొకసారి కూడా సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. స్పెషల్ బడ్జెట్ ఇచ్చి పోయినసారి పంతొమ్మిది కోట్లే ఉంటే అది కాదన్నా ఈసారి ఒక రాష్ట్రమంతా కూడా గతంలో ఎవరు మంత్రిగా లేరు, రాష్ట్రం కాదు సమైక్యాంధ్ర ఉన్నప్పటి నుంచి కూడా చూస్తే మొదటిసారి ఆ కులానికి చెందినటువంటి వ్యక్తికి ఈ చేపల ఫిష్ ఈ మంత్రిత్వ శాఖ రావడం మొదటిసారి వచ్చింది కాబట్టి రాష్ట్రమంతా చేపల మంత్రి అంటా ఉన్నారు. మరి చేపల కులానికి చెందిన నేను ఉండి కూడా చేపలు విడవకపోతే కొంత తప్పు అవుతుందన్న మాట చెప్పగానే వెను వెంటనే నిర్ణయం తీసుకొని నూట ఇరవై రెండు కోట్ల బడ్జెట్ని అలొకేట్ చేసి ఈసారి పెద్ద ఎత్తున ఎనభై రెండు కోట్ల చేప పిల్లల్ని ఖచ్చితంగా, అంటే ఇది ఒక సిస్టమేటిక్గా గత పది సంవత్సరాలుగా ఈ సిస్టమ్ అంతా కొలాప్స్ చేసినటువంటి ఆనాటి పార్టీ ఇప్పుడు అట్ట కాకుండా, ఆనాటి ప్రభుత్వం కొలాప్స్ చేసినది కాకుండా ఈసారి విత్ విజిలెన్స్తో సహా కౌంటింగ్ కంపల్సరీ ఉంటుంది, సైజు కంపల్సరీ ఉంటుంది. ఖచ్చితంగా మూడు లేయర్లుగా చేప పిల్లలు పెరుగుతాయి. ఒక చేప మీద మాత్రమే ఆహారాన్ని భుజిస్తుంది, ఇంకొక చేప మధ్యస్థంగానే మాత్రమే ఆహారం పెరుగుతుంది, ఇంకొక చేప కింద బురదలో పెరుగుతుంది. ఈ విధంగా కాంబినేషన్తో మూడు చేపలకు సంబంధించినటువంటి ఆ పర్సంటేజ్ ప్రకారంగా ప్రతి చెరువులో కూడా చేప పిల్లల్ని విడిచే విధంగా దీంట్లో అందరినీ కూడా జవాబుతరంతో ముందుకొచ్చి వాళ్ళు వాళ్ళ సమక్షంలో నిర్వహించుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలనే నిర్ణయం కూడా క్యాబినెట్ తీసుకున్నందుకు నేను క్యాబినెట్కి, ప్రియతమ ముఖ్యమంత్రి గారికి, అదే మాదిరిగా డిప్యూటీ సీఎం మరి ఆర్థిక శాఖ మంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి నాకు ఇచ్చిన మూడు శాఖల్లో మూడు శాఖలకు సంబంధించి స్పోర్ట్స్లో స్పోర్ట్స్ పాలసీ రావటం, అదే మాదిరిగా యానిమల్ హస్బెండరీలో గోశాల రావడం, అదే మాదిరిగా ఫిషరీస్లో ఈ విధంగా ఈరోజు స్పెషల్ బడ్జెట్ తీసుకుని ఈ కార్యక్రమం తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
చెప్తాను. ఆ తర్వాత
సోదరా నమస్కారం. కరీంనగర్ ఇచ్చిన స్టేట్మెంట్ మళ్ళీ చెప్తా. గత పది సంవత్సరాలుగా నా దగ్గర ఉన్న శాఖల్ని నిర్వీర్యం చేసిండ్రు, ఇప్పుడు నాకు ఇచ్చిండ్రు, దాన్ని సరైన బాటలో పెడతా అని చెప్పా సోదరా. దండం.
టీవీ నైన్
ఇప్పటికే నేను గతంలో చాలా సందర్భాలు చెప్పిన, ఇప్పటికే ఈడబ్ల్యూఎస్తో సహా తెలంగాణలో అరవై రెండు శాతం, దేశంలో అనేక రాష్ట్రాల్లో యాభై శాతం క్యాప్ ఎప్పుడో పోయింది. అది సో చెప్తామని చెప్తా చెప్పింది కదా.
ఆర్డినెన్స్ చేసుకున్నాం. ఆర్డినెన్స్
ఆర్డినెన్స్.
already
కొంతమంది ప్రభాకర్ గారు, కొంతమంది రైతు పండించిన పంట ధాన్యం బండేసుకొని పోతుంటే కింద ఉన్నోళ్ళు ఈ పర్వతం మేము వస్తాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
pipe line.
జాగ్రత్త జాగ్రత్త, జాగ్రత్త అంటున్నా. పంట పండించిన రైతు వడ్ల బండేసుకొని పోతుంటే కింద ఉండేటువంటి వాళ్ళు పర్వతం నేనే పోతున్నాం, పంట అంతా నేనే పండించిన అనుకుంటారు. జాగ్రత్త అంటున్నారు.